హలో అండి, గోంగూర పప్పుని మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ చూపించే విధంగా చేస్తాను. చాలామంది గోంగూర పప్పు చేసినా గోంగూర పచ్చడి చేసినా చింతపండు వేస్ట్ చేస్తున్నారు.
అసలే గోంగూర పుల్లగా ఉంటుంది కదా, ఇంకా చింతపండు వేస్ట్ చేస్తే ఎలా ఉంటుందో ఏమో.
ముందుగా కందిపప్పుని 2 సార్లు కడిగి కుక్కర్లోకి తీసుకొని వాటర్ పోసి ఒక 1 అవర్ నానబెట్టుకుంటే మెత్తగా నానిపోతుంది. ఇప్పుడు పప్పులోకి నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూరని, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, టమోటా, పసుపు, కారం వేసి కొన్ని వాటర్ని పోసుకొని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి 5-6 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసి పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. గోంగూర పప్పు మరీ గట్టిగా లేకుండా కొన్ని వాటర్ని పోసుకొని మిక్స్ చేసుకొని పప్పులోకి పోపు కోసం స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని ఆయిల్లోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్, తెల్లగడ్డ రెమ్మల్ని వేసి పోపు ఈ విధంగా వేగిన తర్వాత కుక్కర్ గిన్నెని స్టవ్ మీద పెట్టి పోపు మొత్తం పప్పులోకి యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 1 మినిట్ ఉంచితే సరిపోతుంది. గోంగూర పప్పు రెడీ అయిపోతుంది. ఇలా చేసుకుంటే గోంగూర పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. సరే కానీ మీకు గోంగూర పప్పులోకి సైడ్కి నంచుకోవడానికి ఏముంటే బాగుంటుందో కామెంట్ చేయండి. నాకైతే ఇందులోకి వేయించుకున్న ఒక్క ఎండు చేప ముక్కుంటే చాలండి, గోంగూర పప్పులోకి అదిరిపోతుంది కాంబినేషను. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.